Praise the Lord. ఇది ఒక అద్భుత సాక్ష్యం అండి. ఈ బిడ్డకి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది. ఒకసారి కన్సీవ్ అయ్యి అబార్షన్ అయిపోయిందట, పిల్లలు లేరు. ఒకరోజు ఒక ప్రాఫెసీ వచ్చిందట. ఏమొచ్చిందమ్మ ప్రాఫెసీ?
ప్రాఫెసీ వచ్చేసి July thirty first first service ఆ రోజు లా ఆ రోజు ప్రాఫిటిక్ సండేనే. సో ఆ రోజు పాస్టర్ అంకుల్ చెప్పారు, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, తను కన్సీవ్ అవుతుంది, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, తనకు ఆల్రెడీ అబార్షన్ అయిపోయింది అని అన్నారు. సో ఆ రోజు నేను ఆ మాట రిసీవ్ చేసుకున్నా. రిసీవ్ చేసుకున్న తర్వాత నేను ఆగస్ట్ నెలలో చెక్ చేసుకున్నా. సో ఆ రోజు నేను రిసీవ్ అంటే కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత నా సాక్ష్యం ఈరోజు మా పాప అంకుల్ బాబు అన్నారు, కానీ నేను మనసులో ప్రేయర్ చేసుకున్నా, ఏసయ్య మీరు పాపనే ఇవ్వాలి, పాప అయినా బాబైనా పర్వాలేదు, కానీ నా మనసులో ఉన్న మాట నాకు పాపే కావాలి అనుకున్నా. నాకు దేవుడు పాపనే ఇచ్చిండు. ఇదే నా సాక్ష్యం. నా సాక్ష్యం చాలా గొప్ప సాక్ష్యం యాక్చువల్లీ ఇది నాకు. నేను పెళ్ళి కాకముందు నుంచి చర్చ్కి వస్తున్నాను, చాలా మిరాకిల్స్ జరిగినాయి. నా బీఈడీ ఎగ్జామ్లో కూడా నా దేవుడు నా తోడున్నాడు. నేను ఏం చదవకపోతుండే, అంటే నాకు టైం దొరకకపోతుండే. బస్సులో వెళ్ళినప్పుడు జస్ట్ ఒక రివైజ్ చేసుకుంటుండే, ప్రేయర్ చేసుకుంటుండే, ఇక్కడ ఉన్న పెన్ తీసుకొని వెళ్తుండే, దేవా నువ్వే నా చేయి పట్టుకొని రాపియాలి, నాకైతే ఏమి రాదు, నువ్వు జ్ఞానం ఇచ్చే దేవుడివి, సొలొమోన్కి ఇచ్చిన జ్ఞానం నాకు కూడా ఇవ్వాలి అనుకున్నా. అలా అదే రీతిగా నేను బీఈడీ కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయినా. అది కూడా నేను అప్పుడు కూడా ప్రెగ్నెంట్ ఉండే లాస్ట్ ఎగ్జామ్ అప్పుడు. సో దేవుడు నా జీవితంలో చాలా మిరాకిల్స్ చేశాడు. డిగ్రీ ఎగ్జామ్లో కూడా నా తోడై ఉన్నాడు, ప్రతి విషయంలో కూడా, మా ఫ్యామిలీ విషయంలో కూడా. ఈ చర్చ్కి నేను చాలా అంటే చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నా. ఎందుకంటే మా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే ఇక్కడ వచ్చిన తర్వాత లైట్గా ఒక ఫీలింగ్ ఏంటంటే, ఏసయ్య ఉన్నాడు కదా చూసుకుంటాడు అనే ఆ ఒక హోప్తోనే నాకు ఈ చర్చ్కి రావాలనిపిస్తుంది. ఇక్కడ వచ్చినా చాలా మంచిగా అనిపిస్తుంది. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినట్ల ఆనందంగా ఉంటుంది. అంకుల్ అంటారు కదా, ఇది మీ మీ అమ్మ వాళ్ళ ఇల్లు అని అంటారు కదా, అదే ఒక ఫీలింగ్ తోటి నేను వస్తా. ఆంటీ కూడా నాకు చాలాసార్లు ప్రేయర్ చేశారు, చాలా అంటే చాలాసార్లు. ఎక్కడ కనిపించినా నాతో మాట్లాడతారు, అదే ఒక చాలు. సొంత వాళ్ళు కూడా అడగరు ఇంతగానం, అడుగుతారు నాకు చాలు, అదే చాలు.
ఫోర్ ఇయర్స్ తర్వాత అద్భుతంగా దేవుడు బిడ్డనిచ్చాడు. ప్రభుకే మహిమ కలుగును. ఒక ప్రాఫెసీ వచ్చిందటండి, అంతే. అదే టైంలో దేవుడు అద్భుతంగా కన్సీవ్ అయింది, బిడ్డనిచ్చాడు. సమస్త మహిమ ప్రభుకే చెల్లునుగాక. ఆమేన్. గర్భఫలాన్ని కల్లాడిపోతున్నావా? ఆయా ప్రయత్నాలు చేసి విఫలమయ్యావా? దేవుని సన్నిధికి రండి, దేవుడు మిరాకిల్ చేస్తాడు. ఆ కృతజ్ఞతగా ఈరోజు టీవీ స్పాన్సర్ చేశారు. మరియు ప్రామిస్ ల్యాండ్ కోసం వన్ ల్యాక్ ఈ ఫ్యామిలీ స్పాన్సర్ చేసి గుప్పులిప్పారు. అవునా?
అవునండి, వన్ ల్యాక్ స్పాన్సర్ చేశాము ప్రామిస్ ల్యాండ్ గురించి. ఇంకా పాప పుట్టింది కాబట్టి నేను అనుకున్న టీవీ స్పాన్సర్ చేయాలని ఒక టీవీ స్పాన్సర్ చేశాను.
ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.